కురుస్తున్న వర్షాల కారణంగా నర్సరావుపేట మండలం లింగంగుంట్ల అగ్రహారంలో అంటువ్యాధులు రాకుండా పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టినట్లు పంచాయతీ కార్యదర్శి కెవి శివప్రసాద్ తెలిపారు. గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి మరియు తహసీల్దార్ కె వేణుగోపాలరావు సూచనల మేరకు గ్రామంలో నీరు నిల్వ ఉన్న ప్రదేశాలను గుర్తించి పారిశుద్ధ్య సిబ్బందితో వర్షపు నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. వర్షపు నీరు నిల్వ ఉన్న కారణంగా బురద ఏర్పడిన ప్రదేశాలను గుర్తించి బ్లీచింగ్ చల్లడం జరిగిందన్నారు. లింగంగుంట్లలోని రాజుపాలెం ఎస్సీ కాలనీలో మంగళవారం వైద్య శిబిరం నిర్వహించి ఇంటింటి సర్వే చేపట్టడం జరిగిందని శివప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆశా కార్యకర్తలు, ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రజలకు అసౌకర్యం కలిగిన వేళ టోల్ ఫ్రీ నెంబర్ 7569868008కు ఫోన్ చేసి సమస్యలను పంచాయతీ దృష్టికి తీసుకురావాలని శివప్రసాద్ కోరారు.
నర్సరావుపేట మండలం లింగంగుంట్ల గ్రామ పంచాయతీ కార్యదర్శిని శ్రీయుత కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్ వారి ఆదేశాల మేరకు లింగంగుంట్ల 1 గ్రామ సచివాలయం నందు కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు సమస్యలు వారి వివరాలను కమాండ్ కంట్రోల్ రూమ్ దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాము. సెల్ నంబర్ 7569868008కి ఫోన్ చేస్తే 24 గంటలు కమాండ్ కంట్రోల్ రూము అందుబాటులో ఉంటుందని తెలియజేపరచుకుంటున్నాను.